Camp fire వేసుకున్నాం, నైట్ క్యాంప్ ఫైర్. అసలు చల్లేదు, అయితే భోగి మంటలు అని వేసుకున్నాం మూడు బాటల దగ్గర. యూజువల్గా ఇక్కడ ఏం చేస్తారంటే అంతా కొబ్బరికాయలు తిప్పేయడం అవన్నీ అవుతుంటాయి అన్నట్టు ఇక్కడ. కానీ మేమేం చేసినాం అంటే ఈసారి కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పేసి క్యాంప్ ఫైర్ పెట్టుకున్నాం అన్నట్టు. సో మీరు కూడా ఎంజాయ్ చేయండి క్యాంప్ ఫైర్. చూడండి, వాడైతే అడుక్కునేటోని లెక్క కూర్చున్నాడు మూడు బాటల దగ్గర. ఇప్పుడు ఏమన్నా ఎవరన్నా వచ్చి తిప్పేస్తే వేసుకు అందుకొని ఉరుకుదామని రెడీగా కూర్చున్నాడు ఫ్రెండ్స్. వీడే the king aunty రాజా.
రా కొడతా. వెయ్యే పది వందలా?
అంతే వెయ్యే.
మరి వెయ్యి కదా.
చూడు క్యాషియర్. మీ బాబాయ్కి అయితే కొట్టురా అన్ని పైసలు. నాకు పూల పైసలు దీపాలు ఎన్ని రోజులు అవుతుందిరా?
లేదే మా నేను ఎంత మంచిగా ఉంటే కొట్టు, ఎంత కొట్టున్నా చెప్తావు కొంచెం. ఆహా.
అరే లైవ్ ఓపెన్ చేసి చూడరా అనరా, మీకు ఎందుకురా టాలెంట్ ఎంకరేజ్ చేయరు మీరు?
సరే సరే బాబాయ్, ఓకే బరాబర్ కొట్టినా.
నెట్ అయిపోయినా.
వెయ్యే.
సార్ నేను ఎక్కడ ఎదుగుతున్నా అని చెప్పేసి మీరు ఇంత కుళ్ళుకోద్దురా, ఇట్లా సపోర్ట్.
సరే.
ఏ పిలు,
నీ పేరేంది?
నా పేరు ఇక్కడ నేను కూడా
విన్ను వ్లాగ్స్ అని చెప్పిన చూసినా.
యూట్యూబ్ రా.
యూట్యూబ్లోనా? ఓకే, నువ్వు పెట్టింది ఇదేనా?
తిరిగే లోపల నా లైవ్ అయిపోయేటట్టు. వన్ పనులు ఆడున్నాడుగా, నెట్ అయిపోయింది అంటాడు, ఛార్జింగ్ లేదంటాడు, ఇంకా తమ్మాల ఫోన్ వస్తే
నీదే ఓపెన్ చేస్తాను
ఉంటాడు ఒకడు గాడైతే కూర్చో పోర్లతో మాట్లాడతాడు కానీ వాడు సపోర్ట్ కూడా అవుతలేడు, ఒక లైక్ కొడతలేడు, కామెంట్ పెడతలేరు.
ఇక.
అరే నువ్వు కాపీరైట్ పడతావు, నువ్వు అవన్నీ ఏక్ సాయను అని ఉంటే చిలక కొట్టుడు, తర్వాత పక్క పోయి చూసుకో.
మనిషి ఉంటే కొట్టినా ఎక్కువ.
అది మనది కాదు తమ్ముడు, ఈ పైంది మనది.
ఆ. ఎక్కువ వేస్తే తొంభై తొంభై వేసి వన్ తొమ్మిది
ఒక్కంది నేనే
నువ్వే మరి ఒక్కరితోటే మొదలవుతుంది అని అన్నాడా పవన్ కళ్యాణ్?
పదకొండు వందల డెబ్బై రూపాయలు
ఒక్కంది నేనే కదా.
నువ్వే మరి.
తొంభై తొమ్మిది
కొట్టు కొట్టు లైకులు కొట్టు, లైకులు కొట్టు అట్లే. ఏ టప్ప టప్ప కొడుతూనే ఉండాలి, టిప్పి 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 అని కొట్ట. అరే ఆయిందమండ పెట్టండి రా, మళ్ళీ అది పోయింది అనుకో. ఏ అంజు లే దోమేనట సాయిలు.
అది పోయిందంటే ఆయనతో పోతుంది, మనం చేసే ఏం లేదు గాయస్. ఇక సల్మంట పేరుకి సల్మంట కానీ ఒకడు కొడతాను ఉంటాను, టప్పు టప్పు కొడతాను.
బాయ్
మంచి గర్ల్ ఫ్రెండ్ వస్తుంది నీకు. ఆల్రెడీ వస్తే మంచి ఆంటీ దొరుకుతుంది అయితే నీకు. సాయిలు ఒకటే సాయిలు ఇంకా మా సాయి వస్తాను చూడండి గాయస్.
సరే, ఫోన్ పే లాగని పెట్టాను. అవునా?
ఇప్పుడు వస్తాడు యశ్వంత్ భాయ్ వస్తాడు.
లోనికి బాటిల్లో నీళ్ళు ఆడదైపోయినా.
అరే లైవ్లో ఉన్నా గాయస్, మీరు ఏం గాయస్ ఏం మాట్లాడతారు? బాటిల్లో నీళ్ళు, శంభుల నీళ్ళు అని.
మనల్లో ఉన్నారు బ్రో.
అరే లైవ్లో ఉన్నా గాయస్, మీరు ఏం గాయస్ ఏం మాట్లాడతారు? బాటిల్లో నీళ్ళు. యశ్వంత్ భాయ్కి మొత్తం చలి పెడుతుంది.
అందుకే నీ కొరకే మంట పెట్టించిన.
బాయ్ నీకు బాధ ఎందుకే?
ఎగిరైనా మన
నువ్వు ఎట్లా ఫీల్ కావాలంటే ఇప్పుడు తమ్ముడు,
ఇట్లా ఈ పాడగా బాయ్ వాడేది. బాయి అంటే చాలు రబాయి, అన్నే అవుతాడు అన్నే.
నువ్వు ఫీల్ ఎట్లా కావాలి తెలుసా?
కావాలి.
రవాణా అటు వేయండు, బాటిల్ పట్టుకొని పోయినాడు.
వాటే వేయండి బాటిల్ నీళ్ళు పడ్డా ఆకులు
నేను తీసుకోవాలా మరి నేను?
తమ్ముడు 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 నువ్వు లైవ్ ఆన్ చేయి ఫస్ట్, నాది ఓపెన్ చేయి, లైవ్ ఓపెన్ చేయి.
నేనేమనరా? తల పేరు యాగం రావట.
నాకు తెలుసు ఇంత మంట ఆరిపోతుంది, మళ్ళీ నాతోటే చేపిస్తారు ఈ వీడియో. అక్కడ ఆటో పోతాడు కూడా వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ తోటి చాటింగ్లో బిజీ అయిపోయాడు అంజువాడు.
గంట వేడు.
గంట పోయిందంట. వచ్చాడు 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 పిన్ని వచ్చాడు. అగో పిన్ని సందులు నుంచి ఇస్తాను.
మొత్తం వేరే మారింది మొత్తం.
తమ్ముడు ఈడ కూర్చో, కమ్ here. Feel గాను ఫీల్ వద్దు అంటే దగ్గర పోతాను ఇక, వద్దు ఇక వద్దు ఇక అర్థమైంది.
బాయ్ ఏంది మన పని తీసుకోవాలి నన్ను ఇంకో రోజు. కొట్టినా ఓకేనా
రవిబాయ్ తీసుకొని పోతాడంట, నువ్వు తీసుకోవంట.
నేను తీసుకోపోనా మళ్ళా
నువ్వు తీసుకొని పోతే పని నేర్చుకొని నిన్ను కాంట్రాక్ట్ నుంచి పక్క పంపిస్తానని.
పని వేసుకొని మొత్తం
పిన్నికి ఫోన్ చేయి,
తీసుకుంటా.
నా ఛానల్ లింక్ పెట్టి లైవ్ మంట తర్వాత పెడదాం మనం. మంటలు పెట్టేటోళ్ళు చాలా మంది ఉన్నారు మనకి.
వాళ్ళు వాళ్ళకన్నా అర్థమవుతుంది మరి.
ఎవరికి
కాలేజ్ పోతుంది.
అంతేలే బాబాయ్ పిన్ని, అంతే అంతే బాబాయ్, సపోర్ట్ చేస్తలేరు కదా బాబాయ్ ఫారెన్ నుంచి.
అదే మన ఫ్రెండ్స్ లో తమ్ముడు వస్తాడు, పోతాడు రెండు ఏడుకో.
ఇక్కడ చూడు, పైన చూడు, వాళ్ళు రెండు మనం వాళ్ళకి రీసెర్చ్ చేసే లాగా.
నీ అట్లా అరిగాను స్టూల్ అందించిన పైన
అందుకే నేను ఆగిన.
ఏంటి
వీడియో కాల్ చేసి
ఎక్కడనే ఉంటారు వాళ్ళు. కింద స్విచ్ అయిపోవాలి, కింద స్విచ్ చేయాలి.
లైవ్ చూడమని రాదు వీడియో కాల్తో.
చెప్తుంది బాబాయ్.
ప్రణీత్ బాయ్,
తమ్ముడు నువ్వు చూస్తలేవు, లైవ్ చూస్తలేవు. లైవ్ ఓపెన్ చేయి, యూట్యూబ్ ఓపెన్ చేయి.
ప్రణీత్ బాయ్, ఓకేనా?
ఇప్పుడు నువ్వు ఎవరు వచ్చినా చెప్పాం మనం, ఎందుకంటే
ఏంటిది
బయట పోదాం అన్నాడు ప్రణీత్
మనం అంతా ఫ్రెండ్స్.
ఎవరు
బాయ్ బాయ్ చూడను.
తోన అటువే ఇటువే మళ్ళీ తోరణాలకే పట్టుకోవాలా?
అయిపోయామా
తమ్ముడు అరే యూట్యూబ్ ఓపెన్ చేయాలి, యూట్యూబ్ ఓపెన్.
ఆయన కూడా సెట్ ఆయన.
మూడు మాట కాడ
ఏడా బాబాయ్
ఏడంటావు? అచ్చా ఇక్కడి సబ్స్క్రైబ్ కొట్టుకొని అనుకో.
కొట్టినా చూడు.
అంటే పెట్టిన
అరే మంట పెట్టి రాదురా నాయన. ఈ మంది జీవితంలోనే పెడతావా? ఇక్కడ మంది ఈ మూడు బాటలు కాడ పెట్టావా మంట?
ఎందుకు చెప్తున్నారు బాయ్?
అదే బ్యాడ్ వర్డ్స్ వద్దు సాయి.
నువ్వే ఆడుతున్నావు అన్నీ.
మంది యువతలు పెడతా కానీ మూడు బట్టలు పెట్టావా?
సగం అంటుకున్నా.
ముప్పై కోట్ల మంది చూస్తారు సాయం.
ముప్పై కోట్ల మంది మా ఛానల్ సౌండ్ తక్కువ పెట్టరు అది బాబాయ్. What Sai bye, Sai bye fan.
ఏంటిరా ఏంటిరా?
ఏం లేదు అన్న, బాయ్ నువ్వు లైవ్ అబ్బాయి చెప్తా ఒకటే. మనకు సాయి బాయ్ ఇప్పుడు రెండు కిలోలు చికెన్ అండిస్తాడు అంతే. ఈ మాటే నా మాటే శాసనం అంతే.
ఎందుకు పెళ్ళికాయమైనా
అయిందా? అరే సాయిలు చెప్తలేవేం సాయిలు?
పెళ్ళికి ఏమైంది?
నన్ను ఎందుకు పిలుస్తానే
ఏ కానీ తమ్ముడు నీకు నిజంగా కొంచెం కూడా సిగ్గులేదు తమ్ముడు.
చెప్పేంటో చికెన్ వాళ్ళకి
నీకు సిగ్గులేదు, నీకు సిగ్గులేదు. నేను అన్ని మాట్లాడినాక కూడా నువ్వు మళ్ళా సాయిబాయ్ అని చెప్పేసి నువ్వు నీకు అసలు నిజంగా సిగ్గులేదు నీకు.
అత్తగారు ఊరు
వాళ్ళ తగరా వాళ్ళ తగరా
వాళ్ళ అత్తగారే.
సిగ్గులేదు అసలు సిగ్గులేదు.
పెళ్ళికి ఏమైంది అంటారా మరి? చికెన్ తాగుతాను
సిగ్గులేని సాయి కాదు యశ్వంత్ సిగ్గులేదు. అంతా నేనే వేసుకోవాలి క్యాంప్ చెప్పేసి లైవ్ పెడితే ఫుల్ పనిలేనా?
పూల పనులు కాదే.
నువ్వే దగ్గర ఉండి చేపిస్తానట సెటిల్మెంట్. లేచింది అయ్యా.
లేచింది నేను లేచింది.
ఇంతమంది మంట నేనే పెట్టుకున్నా గైస్, ఇప్పుడు కూడా నేనే పెట్టుకుంటున్నా, ఎందుకంటే లైవ్ నేను పెట్టుకున్నా కాబట్టి.
ఇలా పీడిఆర్లో పెడదామా?
అంతే ఉంటారు, పిన్నిళ్ళు ఉంటారు, బాబాయ్లు ఉంటారు, అందరు ఉంటారు, కానీ వాళ్ళ ముచ్చట్లు వాళ్ళే సరిపోతాయి.
పీడిఆర్లో పెడదామా, పిఎస్ఆర్లో పెడదామా? పీడిఆర్లో పెడదాం, పిఎస్ఆర్లో పెడదాం.
పీవీఆర్ పీవీఆర్లో పెడదాం, ఐమాక్స్ ఐమాక్స్లో పెడదాం, ఐమాక్స్ అన్న ఐనాక్స్ అన్న.
ఐమాక్స్ అయితే మరి ఖర్చు బాగా అవుతుంది.
అయినా ఒకసారి ఉంది కదా.
అరే మీకు మానవత్వం ఏమైనా ఉందనుకో, అరే మీ ముగ్గురికి చెప్తానా, యూట్యూబ్ ఓపెన్ చేసి లైవ్ చూడండి రా ప్లీజ్ రా, చూస్తలేరు.
పీవీఆర్ అయితే మోడీ రికమెండేషన్ కావాలి.
లైవ్
నువ్వు ఆ లైవ్ అంటున్నావు, మేము ఇక్కడ లైవ్ అవుతున్నాం మళ్ళీ.
ఇది ఇది ఓపెన్ చేయరా అరే నువ్వు మంచిగానే బాయ్ నువ్వు, కానీ ఇంక సిగ్గులేనంత ఎందుకు తిరుగుతా నాకు అర్థం.
బాయ్ చూసినా బాయ్ పని తీసుకోవాలి.
మండి తీసుకోతారా అన్న?
యాపిల్
తాగురా నంబర్ తాగురా మీరు.
అరే ఓపెన్ చేయరా మనిషి,
వైఫై వస్తలేదా నీడు దాకా?
వైఫై ఎందుకు హాట్స్పాట్ ఉంటాయి తమ్ముడు.
పీవీఆర్ అయితే మోడీ రికమెండేషన్ కావాలి మరి.
ఏమంటావు బాయ్ నువ్వు?
ఛీ, నాకు తెలుసు బాబాయ్.
మేము ఎప్పుడో రెండు గంటల కింద వస్తుంది నాకు లైవ్.
నీ లైకులు కొట్టు, లైకులు కొట్టు. నాకు తెలుసు బాబాయ్, నీ నీలాగా మంట లేదు పెట్టనీకే. నేను పెడతా చూడు. అంటుకున్నా.
పూల పళ్ళకు రా.
జోకు జోకురా జోకు కిలకెంతనా?
అత్తగారిని ఎవరైనా రివీల్ చేసిల్లా? పూల పనులు అన్నారు, పెళ్ళి అన్నారు, కానీ మీ అత్తగారిని ఎవరైనా రివీల్ చేసిందని
నువ్వు ఎందుకు ఫీల్ అవుతావు అట్లా? నీ సాయి మీ అత్తగారు అని అన్నాడా?
మీ అత్తగారికి ఎవరన్నా
అన్నాడా సాయి? అనలేగా. నువ్వు ఎందుకు ఫీల్ అవుతావు అట్లా?
రేటు పెట్టి మెన్షన్ చేసిండా?
సాయి బొమ్మగాని సాయి కృష్ణ అని అన్నాడా?
సాయి కషాయాన్ని అన్నాడా?
వచ్చిరానికైతే ఉన్నది. నువ్వు మస్తు ఫీల్ అవుతావు సాయి, అన్నీ నీ నీయే అనుకుంటాను.
పెళ్లి చేసుకోవాలి ఏమో.
పోతాండి అన్న.
ముప్పై కోట్ల మంది
ఒక మంట పెట్టేటోడు ఒక లేడు కానీ ముప్పై కోట్ల మంది చూస్తాలంట.
ఆరు లైక్లు ఐదు మంది, ఆరు లైక్లు ఐదు మంది,
చూసుకోలే కానీ
ఐదు మంది.
మరి అగ్గిపెట్టిరా.
హలో
నేను ఊపుతాగు మంచిగా ఇట్లా కొడుతున్నాను నా ఫోన్.
ఇగో నేనేం చేస్తా లేచి
అదే నేను ఊపుతాగులే నువ్వు కదా చేద్దాం. చిన్న అంత నొప్పుతా.
వస్తావు
ఎంగేజ్మెంట్ ఫిక్స్ అంటే కాదా చింటూ, మనకి చెప్తలేరు ఎవరు.
పట్టుకుంటా.
పీవీఆర్ అంటే మరి మోడీ రికమెండేషన్ కావాలి అట్లా.
మోడీ రికమెండేషన్ ఎందుకు, వాడు ఉన్నాడు కదా.
బండి సంజయ్.
బండి సంజయ్ ఎందుకే?
వాళ్ళు ఎప్పుడు పక్క పెట్టిలు పోయినాయి
ఎవరు?
అందరినీ అందరినీ ఎలక్షన్లు అప్పుడు
రమేష్, నేల రమేష్.
నా నా రమేష్ది కావాలి, ఇంకా మోడీ ఎందుకే?
జరుగురా
నువ్వు ఏం చేస్తాను నువ్వు?
ఏం చెప్పాలి?
నేను చెప్తానా నేను చెప్తానా?
నువ్వు
నేనైతే అది ఇన్స్టాలో పెట్టి అదే నాకు
నడు బగ్గు అని లేవనండి మంట
ఓ ఉన్నదాన్ని ఊడగొట్టేట్టున్నావు నువ్వు. గాయస్ చలిమంట పెట్టడానికి ఎంత తిప్పలు పడతాను చూడు మా పిన్ని.
అగ్గిపెట్టిన.
ఛీ, ఇంత నేను అడిగింది ఏంది మరి? ఇంత నేను అడిగింది ఏంది? వాళ్ళు ఉంటారు ఐఫోన్లు ఫిఫ్టీన్ ప్లేస్లు పెడతారు కానీ యూట్యూబ్ లైవ్ చూడరు.
మళ్ళీ
రెండు కిలోల చికెన్ అనగానే పెళ్లి ఖాయమైందా అంటే
ఫిఫ్టీన్ ప్లస్
నువ్వు ఫోన్ గురించి నువ్వు దావా
ఓ ఏ చే ఫోన్ గురించి కాదంటాను
పెళ్లి ఖాయం గురే.
ఎప్పుడు చూపించిండ్రా? ఎక్కడ చూపించిండ్రా?
గాయస్. మంట పెట్టింది గాయస్.
ఎవలకు
చలిగా
ఫోన్ చూపించినావా అంటాను వేసాను ఎవరికంటే నాకు
మీరు అనుకుంటారు మళ్ళా.
నువ్వు లైవ్ చూడంటే గలకెందుకు పోతాను బాయ్ నువ్వు? ఇంటి పక్క చూడంటే వంగపొడి పోయి చూస్తా అంటావు ఎందుకే?
యూట్యూబ్ రావా అని చెప్తారు కదా యూట్యూబ్లో.
యూట్యూబ్లో అని చెప్తాను. సో చెప్పు సాయి, నీ మనోవేదం ఏంటి చెప్పు. నా మనం వేదన. క్యాంప్ ఫైర్ క్యాంప్ ఫైర్ అని చెప్పేసి ఎటోళ్ళు అటు పోతారు గైస్. వాడు వాళ్ళకి పిల్ల ఫోన్ చేస్తుందని వాడు అటు పోతాడు. వీళ్ళు ఎవరో కూడా ఎవరు ఎవరికి సంబంధం లేదు అన్నట్టు పోతారు. యాక్చువల్లీ ఈ లొకేషన్ వచ్చేసి మా ఊర్లో ఎవరికైనా మంచిగా కాకపోయినా, ఎవరికైనా వేరే వాళ్ళకి మంచిగా అయితే చూసి తట్టుకోలేని వాళ్ళంతా ఈడొచ్చి, తమ్ముడు కాపీరైట్ పడుతుంది తమ్ముడు, ఆ మ్యూజిక్లు పడితే ఇలా నా పాట ఎందుకైతే తమ్ముడు అది
ఏం చేస్తాం?
చలిమంట కాగుతాడు.
నేను కాక పడతాను వాడు ఫస్ట్. వన్ అయితే పాపం వాడు అలిగేద్దా
గంత గంత మాట అంటారా?
మనం పెట్టేస్తే
ఛే, ఎవరో తమ్ముడు నువ్వు చూస్తలేవు, నువ్వు లైవ్ చూస్తలేవు. మంచోని తమ్ముడు, నువ్వు మంచోని. కొంతమంది ఉంటారే ఫిఫ్టీన్ ప్లస్లు పెట్టుకొని కూడా చూడరు. కొంతమంది ఉంటారు మళ్ళీ ఏమన్నా అంటే మా ఫారెన్ అంటారు, వీడియో కాల్ అంటారు, కానీ చూడరు.
ఫస్ట్ పార్ట్
పేరుకు పిన్నులు నాలుగు వాడాలి మరి, ఇక్కడ మూడే ఉన్నాయి మరి. అంజుబాయి యశ్వంత్ బాయ్ చూస్తలేడు తెలుసు. నేను ఫేమస్ అయినాక అప్పుడు చెప్తావు, సెల్ఫీ అని వస్తావు కదా అప్పుడు చెప్తా. సో
ఇప్పుడు దిగినప్పుడు చూపుతుంది భయ.
ఆగండి, ఓవర్ అవుతారన్నమాట.
మంట ఊరాడు, మళ్ళీ మంట అనుకో, మళ్ళీ ఊరాలి కాసేపు.
ఏం కాదు,
ఆయనకి టైం అవుతుంది, పొద్దుల ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలని ఆయనకి ఇప్పుడు పోయి టైం టేబుల్ ఫిక్స్ చేసుకోవాలి.
రేపు పొద్దున గుడికి పోదాం అని ఆలోచించు.
పాపం కనబడతలేదు.
ఏ గుడికి పోతాను చెప్పు, నేను కూడా వస్తా.
భద్రకాళి అనుకుంటాను,
నన్ను తీసుకోరాదు తమ్ముడు, నన్ను తీసుకోరాదు సీరియస్గా.
పోదాం.
నన్ను కూడా తీసుకోపోరు.
మళ్ళీ వచ్చా కూడా వస్తుందంట. పోదాం లచ్చ
ఇక ముగ్గురు
లచ్చపోరా లచ్చవా, ఎక్కడ కూడా లచ్చవా.
నన్ను తీసుకో తమ్ముడు, వస్తా నిజంగా వస్తా.
పోదాం పా.
తమ్ముడు నన్ను కూడా తీసుకోపోరా.
పోదాం. కార్ లేదు నా దగ్గర, ఉండే స్కూటీ.
వెనక కట్టు,
మీకంటే బండ్లు ఉన్నాయా, మాకు లేవు. మీకంటే పండుగ ఉన్నది ఫ్రెండ్స్, మాకు పండుగ లేదు ఫ్రెండ్స్.
వెనక ఇట్లా అది ఉంటుంది చూసినావా మనం, వెనక బ్యాక్ సైడ్ అది కంటే కడ్డి కట్టు, కడ్డి మీద
అదే అదే అర్థమైంది.
మా జిమ్ పోతారా మా బక్కైనా మొత్తం ఫ్లాట్ అయింది.
ఉంది.
ఇంత బొర్ర ఇది ఎంత గైస్, ఇది ఫ్లాట్గా అనిపిస్తుందా గైస్ మీకు?
కావాలని గెలుపుతా.
కావాలని ఎటకారం ఎటకారం
లేదు లేదు బాయ్, అప్పటికి తగ్గింది.
ఎప్పుడో జమానాలో వస్తుంది నా దాంట్లో వీడియో.
అది అంతే. ఎటోళ్ళు అటు పోతారు గైస్, సల్మంట అని చెప్పేసి తెలుసు. ఇక పోయి మీరు మీరు వాళ్ళు వాళ్ళు ఒకటి, వీళ్ళు వీళ్ళు ఒకటి గైస్. మేమే ఇక ఏ మట్టలు తీసి అటు ఇటు ఎత్తాను కాదే.
ఇక ఆయనతో ఒకటే ఇక పోదాం ఇక ఆడ పోయి కూకున్నా.
ఏ కూర్చున్నా ఈయన చెదవాడు చేసిపోదాం.
ఏ నిల్చున్నా
తమ్ముడు మంచోడు, ఎంత కష్టపడతాడు.
అంటే హ్యాపీ
ఆ మట్ట గురించి ఎంతసేపు ఆపుతారా అని చెప్పేసి తమ్ముని బాగా తమ్ముడు కష్టజీవి కష్టజీవి యాప్లీస్ ఫేమస్ అవుతా అని చెప్పేసి చెట్టు లెక్క గలవా ఓనర్ అగో మూతిపైన వేసావు.
సెల్ డబ్బు
ముందే ఫారెన్ సెల్ అది.
దుబాయ్
దుబాయ్ దుబాయ్ షేక్ మీకు నమస్కారం పెడుతుంది అంటాడు.
దుబాయ్ షేక్ నాకు ఫోన్ పంపింది.
పంపింది దుబాయ్ షేక్ దేనా అది?
దుబాయ్ షేక్ అక్కడి నుంచి అమీర్పేట డిక్సీలో పంపితే అక్కడికి వెళ్ళి వచ్చింది.
అమీర్పేట బిక్సియా?
ఆ,
చెప్పా తమ్ముడు, మన వాళ్ళే ఉంటారు వాళ్ళు అంతా.
అవునా, నాకు తెలియదు,
ఇల్లు అని చెప్పు, చెప్పలే వాడు ఇల్లు అని.
వాళ్ళ అన్న ప్రమోటర్
నేను ఎవరికి చెప్పలే అసలు.
ఇలా అన్నీ ఏడ ప్రమోటరు, ఇలా అన్నీ ఇప్పుడు మొత్తం స్కామరు.
ఇప్పుడే
బా మొత్తం సుడిగుండం సుడిగాలి అంతా. Happy Bhogi guys, advance happy Sankranti. వాడి అమ్మ బంటే ఫోన్లు వేడెక్కుతానే గైస్ ఆ హీట్కి.
డెటాల్ డెటాల్ సెటర్ తెచ్చింది హ్యాపీ
అప్పుడు మా మమ్మీ పట్టుకొచ్చి దాన్ని యూజ్ చేస్తానా,
నైంటీ నైన్ పర్సెంట్ జెమ్స్ని కిల్ చేస్తుంది.
అందుకే వేసుకున్నారు.
నా చుట్టుముట్టున్నాయి కూడా క్లియర్ చేస్తుంది అది.
ఇంతమంది ఉన్నారు కానీ నాకు ఎవరు సపోర్ట్ చేస్తారు మా అఖిల్ భాయ్ తప్ప.
నేను కూడా చూస్తానన్నా చూడు.
నువ్వు కూడా అందుకే అవును కరెక్ట్ పడ్డాయి. ఇద్దరు అని పడ్డాయి చూడు, ఇదిగో ఇద్దరు పడ్డారు చూడు, ఇగో చూడు ఇగో.
జీరో
చెప్తా మీ నలుగురు సంగతి చెప్తా నేను.
సెల్ఫీలకు వచ్చినప్పుడు చెప్పు.
నేను కూడా పోతా ఫారెన్కి. సెల్ఫీ అని వస్తావుగా అప్పుడు చెప్తా.